తాతా వీరభేతాల రెడ్డి, నీ కుమారుడు బొమ్మిరెడ్డి ఒక కాశీట్లో బండి దించిండు, నీకేమో చెప్పిండాను? నాకేం చెప్పలేదు మనవడా అని. కాబట్టి నీకు తెలియకుండా నాకు తెలియకుండా కాశీట్లో దించాడు కాబట్టి నేను ఇతనికి పేరు పెడతానా తాత అన్నాడు. పెట్టు నాయన అన్నాడు. నీకు చెప్పకుండా నాకు చెప్పకుండా ఇతను మనలో లేకుండా వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఇతని పేరు ఎల్నాటి రెడ్డి అని పెట్టు. ఎల్నాటి రెడ్డి అని పేరు పెట్టు. పేరు పెట్టేవరకల్లా ఆ కాశీట్లో దించిన బండిని చూసిండు బొమ్మిరెడ్డి. అరే మా గర్భవాసం జన్మించిన వాడు నాకింతటి పేరు పెట్టిండే, చి ఈ పేరు నాకు అవసరం లేదు అని మళ్ళీ బండి వెనక్కి తిప్పుకొని వచ్చు. ఆ వెనక్కి తిప్పుకొని వచ్చేవరకల్లా కన తండ్రి నీకే తెలివి ఉంటే నాకు కూడా తెలివి ఉంది తండ్రి. అద్దరి వెల్నాడు, ఇద్దరు మోటాడు. మోటాటి రెడ్డికి ఎల్నాటి రెడ్డికి ఇంక ఏరు బంధరం లేదు, ఏరు బంధరం లేదు. అన్న ఒక కంచపొత్తు ఇయ్యపొత్తు మీకు జరిగిపోతుంది కన్న తండ్రి అని.